భక్తుడికి భగవంతుడికి అనుసంధానమైనది అనగానే మనకు గుర్తొచ్చేది అంబికా దర్బార్ బత్తి. చరిత్రలో మొట్టమొదటిసారి చైర్మన్ యొక్క అర్థం పరమార్థం తెలియజేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి br Naidu. తిరుమలలో శ్రీవారి సేవకుల వ్యవస్థ మరింత పటిష్టపరిచేందుకు ప్రణాళికలు రూపొందిస్తామని TTD board chairman BR Naidu media ముఖంగా తెలియజేశారు. దేశంలోని ఎంతోమంది ప్రముఖులు శ్రీవారి సేవ చేసేందుకు ఉత్సాహం చూపిస్తున్నారని, తిరుమలకు విచ్చేసే భక్తులనే భగవంతుడిలో ఉన్నాడని, వారికి సేవ చేస్తే భగవంతుడికి సేవ చేసినట్లు అవుతుందని చైర్మన్ యొక్క అర్థాన్ని పరమార్థాన్ని తెలియజేశారు. పూర్తి విషయాలు వారి మాటలను మనం విందాం.
అటను మూతిలో పెట్టమన్నారు ఏం ఎత్తా.
శ్రీవారి సేవ తక్కువ లేకుండా లక్షలాది మంది భక్తులకు సేవలు అందిస్తున్నారని మనం సగర్వంగా చెప్పుకోవచ్చు. ఆ విధంగా ఇంతింతై వటుడింతై అనే చందాన ఎదిగినటువంటి శ్రీవారి సేవను బీజం నుండి వటవృక్షం అయ్యేంత వరకు.
చైర్మన్ గారికి, బోర్డు సభ్యులు నరేష్ కుమార్ గారికి, మా chief vigilance and security officer Muralikrishna గారికి, సిఓఎస్ టైం టు టైం అందించడానికి ఒక సపరేట్గా ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ అయింది.
వైర్లెస్ తీసి డైరెక్ట్ పెడుతున్నారా?
దానికి తగ్గట్టుగా డ్యూటీలు వేయడం జరుగుతుంది. ఆ రోజు 11.
పెద్దలు గౌరవనీయులు టీటీడీ ధర్మకర్తల మండలి చైర్మన్ br Naidu గారికి మరియు ధర్మకర్తల మండలి సభ్యులు నరేష్ కుమార్ గారికి, భక్తులు వచ్చేటటువంటి క్రమంలో భక్తులు మనవాళ్లే అయినటువంటి సందర్భంలో కూడా.
నేను బయట వస్తున్నా.
సేవకులు ఎవరైతే ఉన్నారో వారిని ఉద్దేశించి వారికి దిశ దశ చెప్పాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాం. ఈ వ్యవస్థని ఇప్పుడు ఏదైతే ఉందో ఈ వ్యవస్థని ఇంకో 10 రెట్లు పెంచాలి, వారి యొక్క సేవలను వినియోగించుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు ఈ యొక్క వ్యవస్థని బలోపేతం చేసి వారి యొక్క సేవలను వినియోగించుకోవాలని వారు ఆదేశించారు. దాని ప్రకారమే నేను ఇది రెండోసారి రావటం. ఎందుకంటే ఈ వ్యవస్థని బాగా బలోపేతం చేసి వారి సేవలందరూ కూడా ఉపయోగించుకోవటానికి ఈ అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు 5-6 రాష్ట్రాల నుంచి, విదేశాల నుంచి ఎంతోమంది భక్తులు వచ్చి మేము సేవ చేస్తామంటున్నారు. ఇందాక మా వాళ్ళు చెప్పినట్టు ఒక సైట్ ఓపెన్ చేస్తే 30,000 40,000 మంది వస్తున్నారు, కానీ మనం 3,500 మందికే ఇవ్వగలుగుతున్నాం. కాబట్టి మిగిలిన వాళ్ళందరూ కూడా డిసప్పాయింట్ అవుతున్నారు. అది కాకుండా దీన్ని ఒక సిస్టమ్ లాగా తయారు చేసి దీన్ని బలోపేతం చేద్దాం, ఎక్కువ మందికి అవకాశం ఇద్దాం, ఎక్కువ సేవలు ఉపయోగించుకుందాం. ఐటీలో కానీ హాస్పిటల్స్లో కానీ ఇంకా మిగిలిన సేవా కార్యక్రమాలు ఏవవుతున్నాయో వాళ్ళందరినీ కూడా ఇందులో పార్టిసిపేట్ చేసి వాళ్ళ యొక్క సేవల్లో తీసుకుందామనే ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. ఈరోజు జరిగినటువంటి కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా అందరూ ఈ బ్రహ్మోత్సవాల్లో కూడా వాళ్ళ యొక్క పాత్ర చాలా అమోఘంగా ఉండబోతుంది. వాళ్ళ యొక్క సేవలు చాలా వినియోగించుకోవాలి, బాగున్నాయి అంతా. అందరికీ నమస్కారం.